గవర్నమెంట్ ఏమేమి ఇది చేయాలో అన్ని ట్యాక్సులు కానీ కడుతున్నాం. దాని మించి మేము ఏం మీకు చెప్పలేము.
అది ఎంక్రోచ్మెంట్ మీది కాదు, గవర్నమెంట్దే, మాది కాదు, వక్ఫ్ బోర్డుది.
మేమేం మేము ఇది చే మే- ఏం ప- ఇది చేసు సార్. మీకు ఆయన వస్తానే మీకు మే
ఆ స్థలం ఎవరిది? మీదేనా? ఆ స్థలం మీదేనా?
అది అది మున్సిపాలిటీది కానీ కాదు.
మున్సిపాలిటీ కాదు, మీదా?
ఇప్పుడు మొత్తం ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయో మొత్తం వాళ్ళది.
దారి కదా.
అది సార్, అది మేము వదులుకునేది దారి. మా ఇండ్లల్లోకి మేము వదులుకున్న దారి. మాకు ఎవరు దారులు వదిలే, మా కాలువలు లేవు.
ఏమైనా ఉన్నాయా పత్రాలు? ఏమైనా ఉన్నాయా? కాదమ్మా, పత్రాలు ఏమైనా?
ఉన్నాయి సార్, డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి. అదే వస్తున్నాం, అదే చెప్తున్నా. ఆయన వస్తే హాస్పిటల్ నుంచి మొత్తం ఆయన దగ్గర రికార్డ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఎంతమంది కలెక్టర్స్ వచ్చారు, ఎంతమంది కలెక్టర్లతో మాట్లాడినారు, ఏమనేది మొత్తం రికార్డ్స్ ఉన్నాయి.
ఉమ్,
మాకు రెండు రోజులు టైం ఇవ్వండి, ఆయన రావని.
ఉమ్.
ఆయన వచ్చినాక మీరు ఎప్పుడు పిలుస్తారో చెప్పండి, మేము వస్తాం.
లేట్ ఎందుకు మీకు డిస్టర్బెన్స్? అదైతే encroached sir, road road encroached అది ఎంక్రోచ్ తీసేయాలి.
మేము వస్తాం. మీ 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 మాట మేము కాదనం. మా మాకేమంటే ఆయన రాని, ఆయన వచ్చినాక మీకు ఏం చెప్తారో మీరు అది చెప్పండి.
ఎంక్రోచ్మెంట్ అయితే ఎంక్రోచ్మెంట్ అని మీరు ఒప్పుకుంటున్నారు కదా.
ఏమని సార్?
స్థలము ఎంక్రోచ్మెంట్ అని మీరే ఒప్పుకుంటున్నారు కదా.
కరెక్టే సార్. వాళ్ళు వా- ఆ పిల్లోడు అది తీయమంటే కానీ పేపర్ తీయడం లేదు. అది ఏముంది, ఒక్కసారి అందరూ ఉన్నారు మీడియా వాళ్ళు కానీ ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ ఏమని తీయమనంటే ఆ పిల్లోడు తీయడం లేదు.
సార్ తెలుసు కదా, చూసినారు, సార్ దగ్గర కూడా ఉంది కదా.
वो नहीं बा, वो निकाल बा, ये कौन से ना करी, एक राजा मंदिर, एक राजा मंदिर దేవో భాయ్.
నికాలే ఆఫీస్కి సార్ తను ఏమంటున్నాడంటే.
మీ కాగితాలు ఇవ్వండి.
అదే సార్, దీని గురించి అందరికీ తెలుసు.
సరే, అదైతే ఎంక్రోచ్ సార్, అది సార్ ఓన్ ప్రాపర్టీ కాదు.
ఎన్నిసార్లు గొడవలు ఉన్నాయో అన్ని ఇది ఇది చే-